Welcome to BHAAVATH MEDIA. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వలిగొండలో వలిగొండ మండల స్థాయి క్రీడోత్సవాలు డిసెంబర్ 10వ తారీఖు నుండి 12వ తారీఖు డిసెంబర్ 2024 వరకు క్రీడోత్సవాలు జరుగుతాయని ఇన్ఛార్జి స్వామి మీడియా ద్వారా మాట్లాడుతూ ఇలాంటి క్రీడోత్సవాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించాలని ప్రోత్సహించాలని కోరారు. కార్యక్రమంలో వలిగొండ మండల పీఈటీస్ స్వామిరాజు, చండీదాస్, మల్లేశం, జయరాణి, మహేష్, రాంప్రసాద్, ఐలయ్య, మాధవి పాల్గొన్నారు.
వలిగొండ పోర్రా. పోర్రా. పోటు, పోటు, ఐలేసా నువ్వు ఆఫీసు పో. ఎవరెవరు ఎక్కుతారా? ఆగే ఎవరు ఆడ చూసుకోపో. తీసుకోర్రా. ఆ లోకేష్ గాని మనోజ్ గాని ఫౌల్ చేయకుండా ఎట్నో ఆడు. Girls match Lothukunta versus Tekla Somaram girls match kabaddi. Lothukunta versus Lothukunta రెడీగా ఉన్నారా? ఐలేషా అరే కేజీబీ వాళ్ళు రెడీగా ఉన్నారా? వలిగొండ గర్ల్స్ కేజీబీ రెడీ రా? వీళ్ళు రెడీ ఉన్నారు. కేజీబీ వాళ్ళు నడు మాధవిని. ఆ?
ఓకే, మీడియాకు నమస్కారం. టుడే రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సీఎం కప్ టోర్నమెంటు ఈరోజు రాష్ట్రం నలుమూలల నుండి మండల స్థాయి క్రీడోత్సవాలు ప్రారంభించడం జరిగింది. 10, 11, 12 ఈ 3 రోజుల క్రీడోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆటల పోటీలు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, అథ్లెటిక్స్ ఈ క్రీడాంశాల్లో ఈ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇది 16 నుండి 21 వరకు జిల్లా స్థాయిలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ మట్టి క్రీడల్ని, ఈ ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారులను మంచి క్రీడల్లో మంచి రాణింపజేసే విధంగా అత్యంత గొప్పగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి క్రీడల్ని, క్రీడాకారుల పక్షాన ఈ క్రీడల్ని అభివృద్ధి చేసే ఆలోచనతోటి క్రీడలు నిర్వహించడం వ్యాయామ ఉపాధ్యాయులుగా మాకు చాలా ఆనందదాయకం. ఇలాంటి ఒక సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈ సీఎం క్రీడలు నిర్వహించడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ క్రీడలు గ్రామీణ ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ గ్రామీణ ప్రాంతాల్లో మండల క్రీడల్లో ప్రాంతంలో కూడా విన్నర్స్ కూడా క్యాష్ అవార్డు, జిల్లాలో కూడా క్యాష్ అవార్డు ఇచ్చి ఇంకా మెరుగైన వసతులు క్రీడాకారులకు పక్షాన క్రీడలకు చేయాలని, ప్రతి సంవత్సరం ఈ క్రీడా సీఎం కప్ నిర్వహించాలని, అదేవిధంగా క్రీడ మా యొక్క పాఠశాలలలో కూడా క్రీడా యొక్క పరికరాలు అభివృద్ధి చేయాలని ఒక క్రీడా నిధిని ఏర్పాటు చేస్తూ గతంలో కూడా ఈ పాఠశాల క్రీడలకు కానీ ఈ క్రీడలకు కానీ ఈ క్రీడా నిధిని ఏర్పాటు చేసి ప్రభుత్వమే ఆటల్ని నిర్వహించాలి. ప్రభుత్వమే పక్షాన క్రీడాకారులకు రక్షణ కల్పిస్తూ ఏమైనా ఇంజూర్ అయినా కూడా వాళ్ళకే ప్రభుత్వమే ఈ ఏర్పాట్లు చేసే విధంగా నిర్వహించాలి. ఈ యొక్క క్రీడలు అత్యంత ఘనంగా నిర్వహించడం వలిగొండ మండల కేంద్రంలో ఎస్వి జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల నిర్వహించడం మాకు అత్యంత అన్ని ఏర్పాట్లు చేసి అత్యంత గొప్పగా నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ ఆటలు నిర్వహించాలని కోరుకుంటున్నా. Thank you.
Chief ministers cup ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 10, 11, 12 తేదీలలో మండల స్థాయిలో టోర్నమెంట్స్ జరుగుతున్నాయి. దానిలో భాగంగా వలిగొండ మండల స్థాయిలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. యూత్ విభాగంలో కబడ్డీకి ఏజ్ లిమిట్ లేకుండా kabaddi, kho kho without age limit తోటి క్రీడలు నిర్వహిస్తున్నాం. అట్లాగే వాలీబాల్కు 2/1/2007 తర్వాత పుట్టినటువంటి వారు మాత్రమే అర్హులు. ఈ మండల స్థాయిలో ఇప్పటి వలిగొండ మండల పరిధిలోని 37 గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి యువజన క్రీడాకారులంతా కూడా ఈ క్రీడలలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం నుండి నిర్వహిస్తున్నటువంటి క్రీడలు ఇవి. మట్టిలో మాణిక్యాలను వెలికి తీయడానికి గ్రామీణ క్రీడలుగా చెప్పుకునేటువంటి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఈ మూడు క్రీడలను మండల స్థాయి టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. అట్లాగే చివరి రోజు అథ్లెటిక్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ 12వ తారీఖు నాడు అథ్లెటిక్స్ క్రీడలు కూడా ఉంటాయి. దీంట్లో ఈ క్రీడలకు సంబంధించి ఇప్పటికే సుమారుగా ఒక 300 పైచిలుకు క్రీడాకారులు పాల్గొన్నారు మొదటి రోజు. ఈ క్రీడలలో పాఠశాల విద్యార్థులు అట్లాగే యువజనులు కూడా పాల్గొంటున్నారు. క్రీడలకు ఈ సీఎం కప్ నిర్వహించడం ప్రతిష్టాత్మకంగా చాలా సంతోషకరం. మా వ్యాయామ ఉపాధ్యాయులకు, ఫిజికల్ డైరెక్టర్లకు ఈ గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి యువజన క్రీడాకారులను వెలికితీయడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాం. అట్లాగే ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మా ఫిజికల్ డైరెక్టర్ల పక్షాన, వ్యాయామ ఉపాధ్యాయుల పక్షాన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
Okay.